హరి ఓం. నమో కృష్ణ నమో కృష్ణ నమో నమో నమః. అక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల్లో నుంచి ఒక స్త్రీ మధ్య వయస్కురాలు పైకి లేచింది. గురువుగారు, మీరు నిత్యం చెబుతూనే ఉన్నారు, దైవభక్తి, దైవ ప్రేరణ, భగవంతుని మీద విశ్వాసం, నమ్మకం ఇవన్నీ కూడా ఉండాలి. అదేవిధంగా సమాజం పట్ల మన అవగాహన ఉండాలి, సమాజానికి కూడా మనం అంత మేలు చేయాలి. ఇలాంటి భావాలన్నీ ఎలా వస్తాయి మన మానవులకు? పుట్టాక ఊహ తెలిసాక అనేక చుట్టుపక్కల ఉన్న పరిసరాల ఒక ప్రభావం మానవులను కొందరిని మార్చేస్తూ ఉంటుంది. కొందరు మంచివారుగాను కొందరు దుర్మార్గులుగాను మారిపోతుంటారు. అయితే మంచివారిగా మారాలి అంటే, ఉండాలి అంటే ఎలా అని అడిగింది. అడిగినప్పుడు, అమ్మ తల్లి, మన హైందవ సనాతన ధర్మం ఒక అద్భుతమైన జ్ఞానాన్ని బోధించింది. ఏంటంటే ఆ జ్ఞానం, తల్లి చాలా పవిత్రమైనటువంటి తల్లి ప్రేమ, తల్లి దేవతతో సమానము, దేవుడితో సమానము. ఎందుకు పోల్చారంటావు? తల్లి అనేది గర్భంలో మోస్తుంది తన బిడ్డను. గర్భంలో ప్రవేశపడినటువంటి భర్త ప్రవేశపెట్టినటువంటి ఆ బీజాన్ని పిండంగా మార్చి అది బిడ్డగా మారేంత వరకు సంరక్షిస్తూ ఉండడం అనేది స్త్రీ బాధ్యత. సృష్టిలో ఉన్న అన్నీ కూడా అంతే, జంతువులు కానీ, పశువులు కానీ, పక్షులు కానీ, ఏమైనా సరే. కనుక అలాంటి బాధ్యతను మోస్తున్నటువంటి తల్లి ఎలా ఉండాలి అంటే, ఎప్పుడైతే తల్లి తను గర్భం ధరించి మూడు నెలలు దాటుతుందో, మూడు నెలలు దాటిన తర్వాత అప్పుడప్పుడే లోపల ఉన్న పిండానికి మెదడు అనేది కొద్ది కొద్దిగా ఏర్పడుతూ వస్తుంది. ఇది మన పురాతన జ్ఞానం, శాస్త్రీయం, సైన్స్ ఇప్పుడు ఏదో చెప్తోంది. కానీ ఈ ఈ యొక్క జ్ఞానాన్ని మన పూర్వీకులు యోగులు ఎప్పుడో చెప్పారు. ఆ తల్లి మనసు ఎలా ఉండాలంటే, పవిత్రమైన గ్రంథాలు చదవాలి, పవిత్రమైన పుస్తకాలు చదవాలి, మహాభక్తులు జ్ఞానులు అయిన వారి యొక్క కథలు వినాలి. నిత్యం ఇలాంటివి చేస్తూ ఉంటే యొక్క మనోప్రభావం బిడ్డ మీద కూడా పడుతుంది. అందుకే మనకు మహాభారతంలో అభిమన్యుడి గురించి తెలుసు. అర్జునుడు నిత్యం యుద్ధ విద్యలు సుభద్ర చెప్తూ ఉంటే ఆమె నిద్రపోతూ ఉంటుంది. కానీ కడుపులో ఉన్నటువంటి అభిమన్యుడు సామాన్యుడు కాడు, దైవాంశ సంభూతుడు కనుక ఆయన తండ్రి చెప్తున్నటువన్నీ విని లోపల జీర్ణించుకున్నాడు. ఆయన మనసులో అన్ని విద్యలు అప్పుడే నేర్చుకున్నాడు. తల్లి గర్భంలో నేర్చుకున్నటువంటి మహావీరాది వీరుడు అభిమన్యుడు. అభిమన్యుడు లాంటి జ్ఞానం తల్లి వల్ల వచ్చింది. కనుక ప్రతి తల్లికి హిందూ అనేటువంటి తల్లి అంతా కూడా హిందువైనా ఎవరైనా సరే, ఏ వారి వారి మతస్థులు ఎవరయ్యే మనం ఇక్కడ తేడాలు ఏం ఉండకూడదు. కనుక హిందువుల జ్ఞానం అనంతమైన జ్ఞానము అని మనం చెప్పుకుంటూనే ఉంటాం. ఈ జ్ఞానమంతా మన గొప్పవాళ్ళ, మన భారతదేశంలో గొప్ప గొప్ప మేధావులు, జ్ఞానులు, భక్తులు పుట్టారంటే కారణమేమి? తల్లులు తమ గర్భవతులు అయిన తర్వాత ఈ యొక్క పవిత్రమైనటువంటి దైవభక్తితో పవిత్రమైనటువంటి జ్ఞానాన్ని చదువుతూ ఆ జ్ఞానంలో సారాంశాన్ని గ్రహించుకొని వింటూ ఉంటే వాళ్ళు అది వాళ్ళలో పెరుగుతున్న బిడ్డ మీద కూడా పడుతుంది. అప్పుడు గర్భం నుండే వాళ్ళు జ్ఞానులు అవుతారు. గర్భం నుండే వాళ్ళకి విజ్ఞానం వస్తుంది. గర్భం నుండి సకల జ్ఞానం వస్తుంది. తల్లి ఏ ఏ జ్ఞానాన్ని అయితే లోపల నింపుకుంటూ ఉందో వారి మానసిక పరిస్థితి బిడ్డల మీద కూడా ఉంటుంది. భయం కల్పించుకుంటుంటే భయం బిడ్డల మీదకి వచ్చేస్తుంది. ధైర్యంతో ఉంటే, సాహసవంతులతో ఉంటే, తల్లి సాహస గాథలు చదువుతుంటే సాహసవంతులు అవుతారు, వీరాది వీరులు అవుతారు, దేశ సరిహద్దుల్లోకి వెళ్ళి సైన్యంలో పోరాడతారు. ఇలా అనేక విధాలుగా తయారవడానికి కారణం తల్లి గర్భమే. తల్లి గర్భంలో ఉన్నప్పుడు తండ్రి ఎవరి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో అనేక చెడు వ్యసనాలు, దుర్మార్గులు, దుష్టులు ఇలా వాటివన్నీ వింటూ ఉంటే అవన్నీ కూడా బిడ్డ మీద ప్రభావం చూపుతుంది. అలా కూడా మారుతూ ఉంటారు. మానవులు మారడానికి ఇవన్నీ కారణం ముఖ్యంగా తల్లి గర్భము అనేది మన శాస్త్రాల్లో ఉన్నటువంటి నీతి. పండిత పుత్ర శుంఠ అంటారు. పండితుడుగా ఉంటాడు, కానీ ఆ తల్లి ఆ పాండిత్యాన్ని గ్రహించలేక ఆమె వేరే వేరే వ్యాపకాల్లో ఉంటే బిడ్డలు అజ్ఞానులుగా పుడతారు. కనుక జ్ఞానం అనేది రావాలన్నప్పుడు తల్లి బిడ్డను తన గర్భంలో ఉంచుకున్నప్పుడు స్త్రీ అయినా పురుషుడైనా ఏ బిడ్డన్నా కానీ భక్తి రావాలంటే తల్లి భక్తితో ఉండిందంటే ఆ బిడ్డ భక్తి పుట్టగానే భక్తితో నిండిపోతుంది, జ్ఞానంతో నిండిపోతుంది.
ఈ యొక్క సమాజాన్ని శాసించే రూపంగా తయారవుతుంది, సమాజానికి జ్ఞానం బోధించే రూపంగా తయారవుతుంది. అద్భుతమైనటువంటి ఈ జ్ఞాన సంపన్నులందరూ కూడా తల్లిదండ్రులు ఇలాగే ఉంటారు. మనం ఒక్కసారి గమనిస్తే తెలుస్తుంది. ఎక్కడో ఇద్దరు కొంతవరకు వారు తెలిసో తెలియకుండా ఆలయాలకు వెళ్ళినప్పుడు ఆ మంత్రోచ్చారణ ఇవన్నీ విన్నప్పుడు వాటి ప్రభావం కూడా బిడ్డ మీద ఉంటుంది. ఇలా మనం ఏర్పరచుకునే మనోభావాలు గర్భస్థంగా ఉన్నప్పుడు ఆ తల్లి బిడ్డకు అది అందిస్తుంది. అందుకే తల్లి దేవత. తల్లి దేవత ఎందుకంటే తన బిడ్డకు ఈ జ్ఞానం అందించడానికి. భర్త ఎలాన్నా ఉండి, అంటే భర్త గుణాలు కూడా కొంచెం పోలికలు వస్తాయి, ఆ విధంగా గుణాలు కూడా కొన్ని రావచ్చు, అది మనం చెప్పలేము. కానీ ముఖ్యంగా తల్లి ప్రధానమైంది. తల్లి గర్భము నుండి అతను జ్ఞానం తీసుకురావాలి, ధనం తీసుకురాలేడు. తల్లి గర్భం నుండి తానేమి తేడు, ఏది సంపద. కానీ జ్ఞాన సంపద తెచ్చుకుంటాడు, వీర సంపద తెచ్చుకుంటాడు, తేజ సంపద తెచ్చుకుంటాడు, ఓజ సంపద తెచ్చుకుంటాడు, బల సంపద తెచ్చుకుంటాడు, ధైర్య సాహసాల సంపద తెచ్చుకుంటాడు తల్లి. కనుక ఈ యొక్క విషయం మన జ్ఞానులు చెప్తూనే ఉంటారు. మనం పెడచెవిని పెడితే మనకు అలాంటి సంతాన యోగం ఉంటుంది. నమో కృష్ణ నమో కృష్ణ. కృష్ణం వందే జగద్గురుం, శ్రీకృష్ణం వందే జగద్గురు.